మీ పిల్లలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమండి. చాలామంది పేరెంట్స్కి ఉండే కన్ఫ్యూజన్, సార్ మా పిల్లలది 2026లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతుంది, భవిష్యత్తుకి తగ్గట్టుగా అంటే 2030 ఆర్ బియాండ్ వాళ్ళు గ్లోబల్గా ఆపర్చునిటీస్ గ్రాబ్ చేయాలన్నా ఏ స్కిల్స్ నేర్చుకోవాలి, ఏఐ వచ్చిన తర్వాత వాళ్ళ కెరియర్ని ఎలా రీషేప్ చేసుకోవాలి, ఎటువంటి స్కిల్స్ నేర్చుకోవాలి, ఎడ్యుకేషన్ అంటే కేవలం ఇంజనీరింగ్, మెడిసిన్, బిజినెస్ మాత్రమేనా, ఇంకేమో ఆపర్చునిటీస్ ఉన్నాయా, అట్ the same time పేరెంట్స్గా మేమేమి చేయాలి అనే కన్ఫ్యూజన్ చాలామంది పేరెంట్స్కి ఉంటుంది. అందుకే దీనికి వన్ స్టాప్ సొల్యూషనే ఈ education summit. Apollo University in association with University of Leicester వీళ్ళిద్దరూ కలిసి జనవరి 31 మార్నింగ్ 8:30 నుంచి 5 ఓ క్లాక్ వరకు పార్క్ హోటల్ సోమాజిగూడలో అద్భుతమైన ఎడ్యుకేషన్ సమ్మిట్. దీనికి చాలామంది ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, ఏఐ ఫీల్డ్ నుంచి, ఇంజనీరింగ్ ఫీల్డ్ నుంచి, మెడిసిన్ ఫీల్డ్ నుంచి, డిఫరెంట్ ఆక్యుపేషన్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ అందరూ ఆ రోజు అక్కడ రాబోతున్నారు. ఇందులో ప్యానల్ డిస్కషన్స్ కూడా ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the ప్యానలిస్ట్గా నేను అక్కడ ఉంటాను. మీ పిల్లల కెరియర్కి సంబంధించి కన్ఫ్యూజన్కి ఒక క్లారిటీ రావాలంటే ఈ ఎడ్యుకేషన్ సమ్మిట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే మిస్ అవ్వకుండా ఈ ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకునే దానికి లింక్ నా బయోలో ఉంది, లేదా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు లింక్ వస్తుంది, రిజిస్టర్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎడ్యుకేషన్ సమ్మిట్లో మీ పిల్లల కెరియర్కి సంబంధించి క్లారిటీ రావాలంటే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీలైనంత మంది పేరెంట్స్ కూడా షేర్ చేయండి. Thank you.